బాలనటుడిగా వెండితెరకు పరిచయమైన తనీష్ ఉషా కిరణ్ మూవీస్ నిర్మించిన నచ్చావులే ద్వారా కథానాయకుడిగా మారాడు. ఆ తర్వాత మాస్ ఇమేజ్ వేటలో కాస్తంత తడబడ్డ ఈ హీరోకి విఎంసీ ప్రొడక్షన్స్ నుంచి ఓ మంచి అవకాశం వెతుక్కుంటూ వచ్చింది. దొరస్వామిరాజు నిర్మించబోతున్న ఓ యూత్ఫుల్ ఎంటర్టైనర్లో అవకాశం కొట్టేశాడు.
మాట్లాడవా, కరుణించవా, కనిపించవా, మన్నించవా, మాట్లాడవా, కరుణించవా, కనిపించవా. I'm so sorry, baby. Oh, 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 oh. I'm really sorry, baby. Oh, oh, oh.
Usha Kiran movies, Ravibabu ఈ కాంబినేషన్లో ఎంతో మంది పరిశ్రమకు పరిచయమయ్యారు. ఇదే స్కూల్ నుంచి నచ్చావులే ద్వారా కథానాయకుడిగా మారాడు తనీష్. తొలి సినిమాతోనే మంచి పేరు సంపాదించుకొని మరిన్ని అవకాశాలను దక్కించుకున్నాడు.
ఏవేవో ఏవో ఏవో ఏవేవేవో చేస్తూ ఉన్నా, నీకోసం ఆలోచిస్తూ ఏదేదేదో అయిపోతున్నా. ఎదురొచ్చే వసంతం అవుతోంది నా సొంతం, ఎద నిండా ఆనందం నన్నే నన్నే ముంచేస్తోంది. Oh, my love, oh, my love, oh, my love, my love.
ఈ మధ్యనే మాస్ ఇమేజ్ కోసం కోడి పుంజుగా ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ కథానాయకుడు ఆశించిన
నువ్వెంత నీతి మాలినవాడు అయితే ఛీ! నీ తల్లి ఇంకెంత నీతి అనుకుందో.
ఇంకొక మాట బయటకు వచ్చిందంటే అడ్డంగా నరికేస్తా.
ఫలితాన్ని అందుకోలేకపోయాడు. బాగానే శ్రమిస్తున్నా వయసుకు తగ్గ పాత్రల్ని ఎంచుకుంటే మంచిదని పరిశ్రమ పెద్దలు సైతం సలహా ఇచ్చారు.
Daggubati Abhimanyu son of Seetharatnam.
అందుకే ఇక కెరీర్లో ఆచితూచి అడుగేయాలని నిర్ణయించుకున్నాడు.
నమస్కారం అన్నయ్య. అదేంటని అలా అనేసావు? నేను నీ పర్సనల్ విషయంలో ఎంటర్ అవ్వలేదు, కానీ నువ్వు నా పర్సనల్ విషయంలో ఎంటర్ అయ్యావు. సర్లే పోతే పోనీ అనుకున్నాను, కానీ ఆ బూతులేంటన్నయ్య, తప్పు కదా.
రేయ్, నేనెవరో తెలుసా? నా పేరు అల్లూరి నాగినీడు. మా అన్న పేరు అల్లూరి బాపినీడు.
ఆడేవిడన్నయ్య?
మా అన్ననే ఎవడంటావు నా కొడకా?
రే అన్నయ్య సూపర్ ఫాస్ట్ రోయ్. తప్పు చేసావన్నయ్య.